ఛానలుకి స్వాగతం. జనవరి పదకొండవ తేదీన అతి శక్తివంతమైన అమావాస్య. బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే చాలు, కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. అయితే శక్తివంతమైన అమావాస్య రోజు బియ్యం డబ్బాలో ఏం వేయటం వల్ల ఆర్థికంగా పురోగతి సాధించగలుగుతారు, కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈ మాసం పుష్యమాసం. ఈ మాసానికి ఎంతో విశిష్టత అనేది ఉంది. పుష్యమాసంలో వచ్చే ఈ యొక్క శక్తివంతమైన అమావాస్య రోజున మీరు కనుక చిన్న పరిహారం చేశారంటే సకల శుభాలు కలుగుతాయి. చంద్రుడు పుష్యమి నక్షత్రంలో ఉండగా వచ్చే మాసమే ఈ పుష్యమాసం. పుష్య అనే మాటకు పోషణ శక్తి కలిగినది అనే అర్థం ఉంది. పుష్యమాసం శీతాకాలం. ఆధ్యాత్మికంగా జపద పాదులు, ధ్యాన పారాయణాలకు శ్రేష్టమైన మాసమిది. పితృదేవతలను పూజించి అందరూ దోషరహితులయ్యే పుణ్యమాసం ఈ పుష్యం. పుష్య పౌర్ణమి వేదాధ్యయనానికి చాలా విశిష్టమైందిగా చెప్పబడింది. శ్రావణ పౌర్ణమి మొదలు పుష్య పౌర్ణమి వరకు వేదాలు, మంత్రాలు నేర్చుకోటానికి అనువైన సమయంగా చెప్పబడింది. విష్ణువుకు ఇష్టమైన మాసం ఆశ్వయుజం, శివుడికి కార్తీకం, అలాగే పుష్యమాసం శనీశ్వరుడికి పరమ ప్రీతికరం. ఎందుకంటే ఆయన జన్మ నక్షత్రం పుష్యమి. ఈ నెలంతా కూడా శనీశ్వరుణ్ణి పూజించే వారి పట్ల శని ప్రసన్నుడై శుభాలు కలిగిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. ఏలినాటి శనితో బాధపడేవారు ఈ మాసంలో రోజూ ఉదయాన్నే శుచిగా స్నానం చేసి శనీశ్వరుణ్ణి భక్తితో ప్రార్థిస్తారు. పౌర్ణమి నాడు శనికి తైలాభిషేకం జరిపించి నువ్వులు దానమిస్తారు. ఆయనకు ఇష్టమైన నువ్వులు, బెల్లం ఆహారంలో భాగం చేసుకుంటారు. శని ధర్మదర్శి, న్యాయం, సత్యం, ధర్మాలను ఎత్తి చూపించేవాడు. సర్వ ప్రాణుల సమస్త విశ్వప్రేమను, పవిత్రతను ఉద్ధరించేవాడు శని భగవానుడు. మానవుడు ఈ నెలలో నువ్వులు సేవించి నియమనిష్టలు పాటించినట్లయితే శని అనుగ్రహాన్ని పొందుకోవచ్చు. పుష్యమాసం తొలి అర్ధభాగంలో విష్ణుమూర్తిని పూజించటం అనాదిగా వస్తున్న ఆచారం. పుష్య శుక్ల విధియ నుండి పంచమి వరకు శ్రీహరిని తులసి దళాలతో పూజిస్తే సౌందర్యం లభిస్తుందని ఒక నమ్మకం. అలాగే సోమవారాల్లో శివుణ్ణి అభిషేకించాలి. ఇంతటి విశిష్టత కలిగిన ఈ పుష్యమాసంలో జనవరి పదకొండవ తేదీన వచ్చే అతి శక్తివంతమైన అమావాస్యను Pushya amavasya లేకపోతే పోష అమావాస్య అని కూడా అంటారు. అయితే ఈ యొక్క అమావాస్యకు ఎంతో ప్రాధాన్యత అనేది ఉంది. ఈ Pushya amavasya రోజున ఉపవాసం ఉండటం వల్ల పితృదోషం, కాలసర్ప దోషాల నుండి కూడా విముక్తి కలుగుతుందని పండితులు చెబుతూ ఉన్నారు. ఈ రోజున సూర్యుణ్ణి ఆరాధించటం వల్ల సకల శుభాలు కలుగుతాయి. పౌష అమావాస్య రోజున వేకువజామునే స్నానం చేసి మందార పుష్పాలతో సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. అనంతరం పూర్వీకులకు శ్రాద్ధకర్మలు చేసి దానం చేయటం ఎంతో శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజున చేపలకు పిండి పెట్టటం కూడా శుభప్రదం. పెద్దలను ఈ రోజున అస్సలు అగౌరవపరచకూడదు. అబద్ధం ఎట్టి పరిస్థితుల్లో కూడా చెప్పకూడదు. అలాగే రాత్రిపూట ఒంటరిగా నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్లకూడదని కూడా శాస్త్రం చెబుతుంది. ముఖ్యంగా ఈ రోజున శ్రీకృష్ణ పరమాత్మను పూజించాలి, గీతా పఠనం చేయాలి, పూర్వీకులను స్మరించుకోవాలి, పేదలకు బట్టలు, ఆహారం దానం చేయాలి, రావి చెట్టుకు నీటిని పోయాలి. వీలైతే కనుక రావి మొక్కను నాటటం ఎంతో శ్రేయస్కరం. ఎందుకంటే ఈ Pushya amavasya రోజుకు ఇంతటి విశిష్టత ఉంది కాబట్టి ఈ అమావాస్య తిథి రోజున బియ్యం డబ్బాలో మీరు ఇది ఒక్కటి వేస్తే చాలు, ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. అప్పుల ఊబిలో చిక్కుకున్న వారు కూడా ఆ ఊబి నుండి బయటపడతారు. అప్పులు తీసుకునే స్థాయి నుండి ఇచ్చే స్థాయిలోకి కూడా మీ యొక్క ఆర్థిక పురోగతి అనేది ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్న వారైనా సరే ఈ చిన్న పరిహారం చేసుకోవచ్చు. ముఖ్యంగా బియ్యం అంటే మనకు ఆహారం, అంటే అన్నం బియ్యంతోనే వండుకుంటాం కాబట్టి అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే మాట మనందరికీ తెలిసిందే. అన్నాన్ని మనం పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తూ ఉంటాం. అంతటి విశిష్టత కలిగిన ఈ యొక్క అన్నం మనం బియ్యంతోనే వండుకుంటాం కాబట్టి బియ్యం డబ్బాకి కూడా ఎంతో ప్రాముఖ్యత అనేది ఉంటుంది. బియ్యం డబ్బాని, బియ్యాన్ని ఎప్పుడూ కూడా అవమానపరచకూడదు. కాలితో తన్నటం లాంటి పనులు అస్సలు చేయకూడదు. అలాగే నేలపై బియ్యం కాని అన్నం కాని పడితే వాటిని కాళ్లతో తొక్కటం లాంటి పనులు కూడా అస్సలు చేయకూడదు. ఈ విధంగా చేస్తే కనుక లక్ష్మీదేవి అటువంటి వారిని అస్సలు అనుగ్రహించదు. అలాగే ఎప్పుడూ కూడా ఇంట్లో బియ్యం డబ్బా నిండుకోకుండా చూసుకోవాలి. అంటే బియ్యం నిండుకోవటం అంటే ఆర్థికంగా మనం హీన స్థితిలో ఉన్నామని దానికి నిదర్శనం కాబట్టి బియ్యం కొంచెం ఉండగానే మరికొంచెం బియ్యం తెచ్చుకోవటం అలవాటుగా చేసుకోండి. అంటే కొంతమందికి సంవత్సరానికి సరిపడా బియ్యం తెచ్చుకోవటం అలవాటుగా ఉంటుంది. కొంతమంది వారి వారి పరిస్థితులను బట్టి ఎప్పటికప్పుడు బియ్యాన్ని తెచ్చుకుంటూ ఉంటారు. ఇటువంటి వారు కూడా బియ్యం కొన్ని ఉండగానే మరికొన్ని బియ్యాన్ని తెచ్చుకోవాల్సి ఉంటుంది. బియ్యం నిండుకోకుండా చూసుకోవటం అనేది ఖచ్చితంగా అవసరం. అప్పుడే లక్ష్మీ అనుగ్రహం మీకు కలుగుతుంది. బియ్యం డబ్బా ఎప్పుడూ కూడా నిండుగా ఉండేలా చూసుకోండి. ఈ విధంగా బియ్యం డబ్బాను మీరు ఎప్పుడైనా శుభ్రం చేయాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా దాంట్లో ఉన్న బియ్యం వేరే డబ్బాలో కానీ దేంట్లో కానీ పోసి మీరు బియ్యం డబ్బాను శుభ్రం చేసుకుని తిరిగి దాంట్లో బియ్యం పోసుకోవాల్సి ఉంటుంది. కానీ ఎప్పుడూ కూడా బియ్యం మొత్తం ఇంట్లో నిండుకోకుండా చూసుకోవాలి. ఈ విధంగా ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. అయితే ఈ శక్తివంతమైన అమావాస్య రోజున Pushya amavasya లేకపోతే పౌష అమావాస్య ఈ యొక్క రోజున మీరు బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి పెడితే చాలు, మీకు తరగని ఆస్తి వస్తుందనే చెప్పుకోవాలి. దీనికి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఉదయం మీరు ఖచ్చితంగా స్నానాది కార్యక్రమాలు పూజించుకుంటారు. అలాగే ఇంటిని శుభ్రం చేసుకుంటారు. పూజ గదిని శుభ్రం చేసుకుని దేవుడి పటాలను శుభ్రంగా తుడుచుకుని పూజా మందిరంలో ఖచ్చితంగా దీపాన్ని వెలిగించాలి. ధూపదీప నైవేద్యాలతో పూజ చేయాల్సి ఉంటుంది. సాయంత్రం సమయంలో కావచ్చు, లేకపోతే మీకు వీలైనప్పుడు, కానీ రాత్రి సమయంలో మాత్రం చేయకూడదండి. సాయంత్రం లోపే ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది. దానికి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక తెలుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఆ యొక్క వస్త్రం అనేది కొత్తదై ఉండాలి, వాడిన వస్త్రం కాకూడదు. చేతి రుమాల్ సైజు లేకపోతే అంతకంటే చిన్న సైజు అయినా పర్వాలేదండి. ఆ యొక్క వస్త్రాన్ని తీసుకుని దాంట్లో పసుపు కొమ్మలు ఉంటాయి కదండి. పసుపు కొమ్ములు మనందరికీ తెలుసు, మార్కెట్లో మనకి దొరుకుతాయి. ఆ యొక్క పసుపు కొమ్ములను రెండింటిని పెట్టాలి. ఈ విధంగా పెట్టిన తర్వాత రెండు లవంగాలు కూడా వేయాలి. అలాగే రెండు నాణాలు, అంటే ఒక రూపాయి, రెండు రూపాయలు ఇలా ఏదైనా సరే అండి, కానీ రెండు నాణాలను మాత్రం దాంట్లో వేయాలి. అంటే ఒక రూపాయి నాణం కావచ్చు, రెండు రూపాయల నాణం కావచ్చు, లేకపోతే ఐదు రూపాయల నాణం, ఏదైనా సరే నాణాలను మాత్రం రెండింటిని వేయాలి. ఈ విధంగా వేసిన తర్వాత దాన్ని చిన్న మూటలాగా కట్టేయండి. ఈ విధంగా కట్టిన మూటను తీసుకుని వెళ్లి మీరు భగవంతుని ముందు, ముఖ్యంగా లక్ష్మీదేవి ముందు నిల్చొని మీ యొక్క సంకల్పం చెప్పుకోండి. ఈ పరిహారాన్ని ధనాకర్షణ కోసం చేస్తున్నాను. అలాగే మా ఇంట్లో ధనధాన్యాలకి కొదువ అనేది ఉండకూడదు, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి, అప్పుల ఊబిలో చిక్కుకున్న మేము అప్పుల ఊబి నుండి బయటపడాలి, అప్పులు తీసుకునే స్థాయి నుండి ఇచ్చే స్థాయిలోకి మా యొక్క జీవితం అనేది మారిపోవాలి. ముఖ్యంగా లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు మా పైన కురవాలి, మా గృహం పైన కురవాలి. ఈ విధంగా మీ మనసులో ఉన్న సంకల్పం చెప్పుకోండి. అంటే దేన్ని ఉద్దేశించి మీరు ఈ పరిహారం చేస్తున్నారో ఆ యొక్క సంకల్పం అంతా కూడా చెప్పుకున్న తర్వాత మీరు దేవుడికి దండం పెట్టుకుని ఆ యొక్క మూటను తీసుకుని వచ్చి మీరు బియ్యం డబ్బాలో ఒక మూలన కింది భాగంలో పెట్టాలి. అంటే దానిపైన మొత్తం బియ్యం ఉండాలండి. బియ్యం అడుగు భాగంలో మాత్రమే ఈ యొక్క మూటను పెట్టాల్సి ఉంటుంది. దానిపైన బియ్యం ఉంటాయి. బియ్యాన్ని మాత్రం మీరు యథావిధిగా రోజు వంటకు ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా కనుక మీరు చేశారంటే మీ జీవితంలో ఖచ్చితంగా ఆర్థిక పురోగతిని చూస్తారు. కూర్చుని తిన్నా తరగని ఆస్తి వస్తుందనే చెప్పుకోవాలి. లక్ష్మీ అనుగ్రహం మీకు కలుగుతుంది. ధనాన్ని ధాన్యాన్ని ఆకర్షించే స్వభావం అనేది ఆ యొక్క మూటలో ఏదైతే పదార్థాలు పెట్టారో ఆ పదార్థాలకు ఉంటుంది. కాబట్టి ధనాకర్షణ అలాగే ధాన్య ఆకర్షణ కూడా కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లంతా కూడా సుఖ సంతోషాలతో వెల్లివిరుస్తుంది. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సాధించగలుగుతారు. చూశారు కదండి, జనవరి పదకొండవ తేదీన శక్తివంతమైన అమావాస్య రోజు బియ్యం డబ్బాలో ఏ ఒక్కటి వేస్తే కనుక మీరు కూర్చుని తిన్నా తరగని ఆస్తి వస్తుందో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.